సెప్టెంబర్ నెలలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన పండుగలు, తిథులు. సెప్టెంబర్ ఐదున వరాహ జయంతి, బలరామ జయంతి. సెప్టెంబర్ ఏడవ తారీఖు వినాయక చవితి, శ్రీపాద శ్రీవల్లభుల జయంతి. ఎనిమిదవ తారీఖు ఋషి పంచమి. తొమ్మిదిన షష్ఠి సప్తమి, దీనినే సూర్య షష్ఠి అంటారు, సప్తమితో కూడిన షష్ఠి. పదకొండున అష్టమి, రాధాష్టమి. పద్నాలుగవ తారీఖు పద్మ పరివర్తన ఏకాదశి. పదిహేనవ తారీఖు వామన జయంతి, ప్రదోష వ్రతం, మాస శివరాత్రి. పదిహేడున అనంత చతుర్దశి, అనంత పద్మనాభ వ్రతం, ఉమామహేశ్వర వ్రతం. సెప్టెంబర్ పద్దెనిమిదిన భాద్రపద పూర్ణిమ, మహాలయ పక్షాలు ప్రారంభం. ఇరవై ఒకటవ తారీఖు సంకష్టహర చతుర్దశి. ఇరవై ఎనిమిదిన ఇందిరా ఏకాదశి. ఇరవై తొమ్మిదిన ప్రదోష వ్రతం, మాస శివరాత్రి. మహాలయ పక్షాలు పద్దెనిమిది నుండి అక్టోబర్ రెండు వరకు.